చేరువలోనే చౌక దుకాణం, కొత్తగా నాలుగు వేల రేషన్ షాపులు ఏర్పాటు, ఖాళీగా ఉన్న ఆరు వేల ఐదు వందల దుకాణాలకు డీలర్ల నియామకం, ఎండియూలతో ఉపయోగం లేదని ప్రభుత్వం భావన. రేషన్ పంపిణీ సజావుగా సాగేందుకు వీలుగా చౌకధరల చౌకధరల దుకాణాల సంఖ్య పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు దుకాణాలకు అదనంగా మరో నాలుగు వేలు ఏర్పాటు చేయనున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో అమల్లోకి తెచ్చిన మొబైల్ డెలివరీ యూనిట్లు ఎండియూలతో లబ్ధిదారులకు అంటే కార్డుదారులకు ఉపయోగం లేకపోగా పనులు మానుకొని ఎవరు ఎదురు చూడాల్సి వస్తుందన్నమాట. ఈ నేపథ్యంలో చౌక దుకాణాల వ్యవస్థను పటిష్టపరిచి వారి ద్వారానే నిత్యావసరాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. కార్డుదారులకు వీలైనంత దగ్గరలోనే దుకాణాలు ఉండేలా చర్యలు అయితే చేసుకోవాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సరైన తూకంతో రేషన్ అందించడమే లక్ష్యంగా కొత్త దుకాణాలను అందుబాటులోకి అయితే తీసుకురానున్నారు. వైకాపా పాలనలో ఇంటింటికి రేషన్ పేరుతో దాదాపు తొమ్మిది వేల ఎండియూ వాహనాలు అయితే తెచ్చారు. ఈ వాహనాలు కొనుగోలు నిర్వహణ పేరుతో చాలా అక్రమాలు అయితే జరిగినాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఇప్పుడు కొత్తగా షాపులు అయితే రాబోతున్నాయి, డీలర్లు అయితే తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనమాట. వచ్చిన వెంటనే మీకు చెప్తాను. ఎందుకంటే రేషన్ షాపులు డిగ్రీ ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది మ్యాక్సిమం ఈసారి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.